IPL 2024 సీజన్లో భాగంగా సన్రైజర్స్ హైదరాబాదుతో జరుగుతున్న మ్యాచ్లో Royal Challengers Bengaluru 206 పరుగుల భారీ లక్ష్యాన్ని నమోదు చేసింది. Virat Kohli, Rajat Patidar హాఫ్ సెంచరీలతో రాణించడంతో ముందుగా బ్యాటింగ్ చేసిన Sunrisers Hyderabad నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 206 పరుగులు చేసింది. కెమెరూన్ గ్రీన్ మెరుపులు మెరిపించాడు. సన్రైజర్స్ హైదరాబాద్ బౌలర్లలో జయదేవ్ ఉనాద్గత్ 3 వికెట్లు తీయగా టి నటరాజన్ 2 వికెట్లతో సత్తా చాటాడు. Pat Cummins, Mayank మార్కండేకు తలో వికెట్ దక్కింది. Virat Kohli slow batting, Natarajan Unadkat కట్టుదిట్టమైన బౌలింగ్ RCB భారీ స్కోర్ అవకాశాలను దెబ్బతీసింది. టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన RCB కి ఓపెనర్లు Virat Kohli, Faf Du Plessis అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. దూకుడుగా ఆడిన ఈ ఇద్దరు స్కోర్ బోర్డును పరిగెత్తించారు. అయితే ఈ జోడీని నటరాజన్ విడదీశాడు. స్టన్నింగ్ డెలివరీతో ఫాఫ్ డుప్లెసిస్ను క్యాచౌట్గా పెవిలియన్ చేర్చాడు. క్రీజులోకి వచ్చిన Will జాక్స్తో కలిసి కోహ్లీ ఆచితూచి ఆడాడు. దాంతో పవర్ ప్లేలో RCB వికెట్ నష్టానికి 61 పరుగులు చేసింది. ఆ వెంటనే Will జాక్స్ను Mayank Markande క్లీన్ బౌల్ చేయగా Rajat Patidar ఆకాశమే హద్దుగా చెలరేగాడు. Mayank Markande వేసిన 11వ ఓవర్లో వరుసగా 4 సిక్స్లు బాది 27 పరుగులు పిండుకున్నాడు. ఇదే జోరులో 19 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. RCB తరపున ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ నమోదు చేసిన మూడో బ్యాటర్గా నిలిచాడు. కానీ ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. హాఫ్ సెంచరీ అనంతరం 2 బంతుల వ్యవధిలోనే ఉనాద్గత్ బౌలింగ్లో క్యాచౌట్గా వెనుదిరిగాడు. దాంతో మూడో వికెట్కు నమోదైన 65 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. బ్యాటింగుకు కెమెరన్ గ్రీన్ రాగా Virat Kohli 37 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే ఉనాద్గత్ బౌలింగ్లో భారీ షాట్ ఆడే ప్రయత్నంలో కోహ్లీ వెనుదిరిగాడు. ఆ వెంటనే మహిపాల్ సైతం అవుట్ అవ్వడంతో RCB పరుగుల వేగం తగ్గింది. క్రీజులోకి వచ్చిన Dinesh Karthik సాయంతో కెమెరన్ గ్రీన్ ధాటిగా ఆడాడు. Pat Cummins వేసిన 19వ ఓవర్లో గ్రీన్ 2 బౌండరీలు బాదగా Dinesh Karthik ఓ బౌండరీ బాది క్యాచౌటుగా వెనుదిరిగాడు. దాంతో 15 పరుగులే వచ్చాయి. ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన స్వప్నిల్ సింగ్ నటరాజన్ వేసిన ఆఖరి ఓవర్లో వరుసగా 6, 4 బాది ఆఖరి బంతికి క్యాచౌట్ అయ్యాడు.